విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, జవహర్లాల్ నెహ్రూకి పిల్లల పట్ల ఎంతో అనురాగం ఉండేదని, వారి ఆటపాటల్ని చూసి ఆయన ఎంతో ఆనందించేవారని మనకి తెలుసు. ఆయన్ని స్మరిస్తూ ఏడాదికి ఒకరోజు బాలల గురించి ఏవో కొన్ని కార్యక్రమాలు చేసి ఆ తర్వాత బాలల సంక్షేమం గురించి మనం మర్చిపోతూ ఉంటాం. మనందరికీ మన పిల్లల పట్ల ఎంతో ప్రేమ ఉంటుంది. వారికి ఏమైనా అయితే బాధతో విలవిలలాడిపోతాం. వాళ్ళు బాగా చదువుకోవాలని, వారి భవిష్యత్తు ఉజ్వలంగా ఉండాలని కలలు కంటాం. మన పిల్లల్లాగే ఈ దేశంలోని బాలలందరికీ ఆరోగ్యకరంగా, ఆనందంగా వారి బాల్యాన్ని గడిపేందుకు, విద్యావంతులై ఉత్తమ పౌరులుగా ఎదిగేందుకు హక్కుందని గుర్తించటం, అందుకు కృషి చేయటమే బాలల దినోత్సవం అసలు ఉద్దేశ్యం అండి. మరి మీరేమంటారు? మీ ఆలోచనల్ని మాతో పంచుకుంటారు కదూ. ఇప్పుడైతే ఈ కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మరిన్ని విషయాలు చర్చించుకుందాం.
నమస్కారం, చూడండి చేయండి కార్యక్రమానికి స్వాగతం. సకులు, స్పాంజ్ షీట్ రోజెస్ తో అందమైన వాల్ హ్యాంగింగ్ ని తయారు చేసి చూపిస్తానంటున్నారు ఇందిర గారు. మరి అదేంటో చూసి నేర్చేసుకుందామా? హాయ్ ఇందిర గారు.
హాయ్ సుజాత.
ఇందిర గారు, ఈరోజు మా సకులందరి కోసం అందమైన రోజెస్ తో ఒక చక్కటి వాల్ హ్యాంగింగ్ చూపిస్తానన్నారు కదండి, అది కూడా స్పాంజ్ షీట్ తో.
అది కూడా స్పాంజెస్తో.
సో ఇది తయారు చేసుకోవాలంటే ఏమేం కావాలో చెప్తారా ఫస్ట్?
ఓకే సుజాత, ఏదైనా thick cardboard, fabric paints, brushes, gum, stapler, thread and needle, scissor, sponge.
Okay, so ఇప్పుడు మనకు కావాల్సిన మెటీరియల్ అంతా రెడీగా ఉంది కదండి. ఫస్ట్ ఏం చేస్తారు?
ఫస్ట్ ఇలాంటి ఏదైనా గట్టి అట్ట లాంటి పేపర్ తీసుకోవాలి.
ఓకే
సో ఇది థిక్గా ఉంది చూసారా, బెండ్ అవ్వట్లేదు
ఓకే, ఒక 3 to 4 mm ఉంటుంది కదండి ఇది.
ఉంటుంది. అంతకన్నా పలుచగా ఉన్నా పర్లేదు, కొంచెం హార్డ్గా ఉండాలి షీట్. సో దానిపైన మనకి ఎన్ని ఫేవరెట్ కలర్ ఫ్యాబ్రిక్ పెయింట్ తీసుకోవాలి,
సో మనకి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి కలర్తో బ్యాక్గ్రౌండ్ చేసుకోవడానికి.
చేసుకోవచ్చు.
ఓకే
సో అయితే డ్రై స్ట్రోక్స్ ఇవ్వాలి, దీనిలో వాటర్ మిక్స్ చేయకూడదు. సో ఇలా ఇదంతా కూడా కంప్లీట్ చేసుకొని మళ్ళీ బార్డర్ లైన్ కూడా డార్కర్ ఇచ్చుకోవాలి, డార్కర్ షేడ్ మొత్తం అంతా ఫిల్ చేసుకొని దానికి కాంట్రాస్ట్ లేదా డార్క్ కలర్ తోటి బార్డర్ ఇచ్చేయాలి.
ఓకే, సో లోపల కలర్ అంతా నార్మల్ కలర్తో ఫిల్ చేసుకొని. ఓకే ఓకే,
సో ఓకే, ఇదంతా ఆడడానికి టైం పడుతుంది కాబట్టి నేను ఆల్రెడీ కార్డ్బోర్డ్ పైన చేశాను కలరింగ్, అది చూద్దాము.
సో మొత్తం ఆల్రెడీ ఆరినటువంటి కార్డ్బోర్డ్ని తీసుకొచ్చేసారు కలర్ చేసి.
తీసుకొచ్చేసాను. అవును, యా, ఇది ప్లైవుడ్ తీసుకున్నాను నేను.
ఓకే, చూపిస్తారా మరి?
బాటిల్ బేస్ జనరల్గా బాటిల్ మొత్తం ఏదైనా క్రాఫ్ట్లో యూజ్ చేస్తాం, కానీ బేస్ యూజ్ చేయడం ఎక్కడా లేదనమాట, తక్కువ.
కొంచెం తక్కువ. ఓకే,
సో నేను బేస్ యూజ్ చేశాను. బేస్లో కూడా 3/4 కట్ చేశాను. ఆల్రెడీ దీనికి డిజైన్ కూడా ఉంటుంది, కార్వింగ్స్ ఉంటాయి దీనికి.
అవునవును.
దానిపైన నేను డార్క్ కలర్ గోల్డ్ తోటి పెయింట్ చేశాను.
నెక్స్ట్ ఏం చేస్తారు ఇందిరా గారు దీంతో?
సో దీనిపైన మనము స్పాంజ్తో ఏదైతే రోజెస్ తయారు చేయాలనుకుంటున్నామో ఆ వర్క్ అంతా ఇక్కడ చేసుకోవచ్చు.
సో దీనిపైన ప్రిపేర్ చేసి పెట్టుకోవడం కోసం. ఓకే
సో దానికన్నా ముందు మనం స్పాంజ్ని ఏ షేప్లో కట్ చేసుకోవాలి ఫ్లవర్స్ కోసం, ఇలా స్టార్ట్ చేయాలి. పెద్దగా తీసుకోవాలి, మనకి ఎంత బేసిక్ సైజ్ తీసుకోవాలో అక్కడ నుంచి తగ్గించుకుంటూ వెళ్ళాలి క్రాస్గా.
ఓకే ఓకే,
ఓకే, అలా తీసుకోవాలి.
సో సుజాత, ఈ షేప్లో మనం కట్ చేసుకోవాలి. అండ్ మన ఫేవరెట్ కలర్ ఏదైనా ఫ్యాబ్రిక్ కలర్స్ ట్రై చేస్తున్నాను నేను ఇక్కడ.
ఓకే.
సో ఈ విధంగా కలర్ చేసుకోవాలి స్పాంజెస్కి. సో ఇది కూడా డ్రై అవ్వడానికి టైం పడుతుంది.
ఇది కూడా డ్రై అవ్వడానికి టైం పడుతుంది కదండి.
నేను ఆల్రెడీ చేశాను pieces. So Sujatha already cut చేసిన పీసెస్ ఇవి. సో ఈ విధంగా మనం ఇది డ్రై అయిపోయింది కూడా ఆల్రెడీ. ఇలా మనం కట్ చేసుకున్న స్పాంజ్ని ఇప్పుడు రోలింగ్ ఎలాగో చూపిస్తాను రోజ్ ఫ్లవర్కి.
ఓకే.
ఓకే, తక్కువ లెంత్ ఉన్న దగ్గర నుంచి స్టార్ట్ చేయాలి. అండ్ దీన్ని క్రాస్గా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసిన తర్వాత రోల్ చేయాలి.
ఓ, జస్ట్ జనరల్గా రోల్ చేస్తున్నారు,
రోల్ చేస్తున్నాను. రోల్ చేస్తూ చేస్తూ దీన్ని మళ్ళీ క్రాస్గా ఫోల్డ్ చేయాలి.
ట్విస్ట్ చేస్తున్నారు.
అంతే.
ఓకే.
ట్విస్టింగ్లోనే మనకి ఆ రోజ్ ఎఫెక్ట్ అనేది వచ్చేస్తుంది. ఇందులో పెటల్ షేప్స్ డ్రా చేసుకోవడం, కట్ చేసుకోవడం, మార్కింగ్ ఇదంతా ఉండదు. జస్ట్ ఒక పీస్ కట్ చేసుకుంటే అన్ని పెటల్స్ ఉన్న రోజ్ ఫ్లవర్ మనకి రెడీ అయిపోతుంది.
అవునండి. వావ్.
సో దీన్ని ఇట్లా లోపలికి బెండ్ చేసి ఇక్కడ పట్టుకోవాలి.
ఓకే.
లాస్ట్లో ఈ ఎడ్జ్, అన్ని ఎడ్జెస్ మనకి ఇక్కడ ఫింగర్కి అంటాలన్నమాట, తగలాలి, క్యాచ్ చేయాలి.
ఆహా, సో మీరు ఫస్ట్ ఎడ్జ్ నుండి చివరి ఎడ్జ్ వరకు అన్నీ కూడా ఓకే మీ హ్యాండ్లోనే ఉన్నాయి అవన్నీ కూడా.
లాస్ట్లోనే ఉండాలి, మనం పట్టుకోవాలి. ఉన్నాయి. సో నేను నీడిల్ పెట్టాను కదా ఇందాక, మనం ఎక్కడైతే పట్టుకున్నామో ఎడ్జ్ ఉందో అటు నుంచి సెంటర్ పార్ట్స్ అన్నీ కవర్ చేస్తూ మళ్ళీ ఇటువైపుకి తీసుకోవాలి.
ఓకే.
తీసుకున్న తర్వాత కొంచెం థ్రెడ్ మిగిలించి లాస్ట్లో మళ్ళీ ఇంటూ షేప్ అనమాట.
ఓకే, క్రాస్గా.
ఇటు నుంచి ఇటువైపుకి తీసుకోవాలి. అంతే, ఇంకెక్కువ స్టిచెస్ కూడా ఏం లేవు. దాన్ని మాత్రం టైట్గా లాగేసి ఆల్రెడీ మిగిలించుకున్నాం కదా, ఈ రెండు కలిపి నాట్ వేసేయాలి. సో రోజ్ రెడీ అయిపోయింది సుజాత.
వావ్.
నేను ఆల్రెడీ రెడీ చేసిన రోజెస్ తీసుకొచ్చాను.
సో ఇది చాలా పెద్దగా అనిపిస్తుంది కదండి ఈ ఫ్లవర్ కంటే, అందుకని దీనికి ఇంకొంచెం పెద్ద రిబ్బన్ యూజ్ చేశారు.
అవును, కొంచెం లాంగ్ తీసుకున్నాను.
ఓకే, లాంగ్ తీసుకున్నారు.
సో సుజాత, ఇది ఇంకా బడ్ అనమాట, ఇంకా చిన్నది.
అలాగే ఓ
సో ఈ విధంగా మనకి ఎన్ని రోజెస్ కావాలో సైజెస్ మెయింటైన్ చేస్తూ నేను చేసి తీసుకొచ్చాను ఆల్రెడీ.
చాలా చాలా నీట్గా ఉన్నాయండి. ఇప్పుడు మన దగ్గర రోజెస్ అన్ని రెడీగా ఉన్నాయి కదా, నెక్స్ట్ process ఏంటి?
ఇప్పుడు next step leaves. So Sujatha, నేను ఇప్పుడు లీవ్స్ కటింగ్ ఎలాగో చూపిస్తాను. లాస్ట్లో కొంచెం ఇట్లా హాఫ్ ఫోల్డ్ చేసుకోవాలి.
ఓకే.
హాఫ్ ఫోల్డింగ్ ఎందుకంటే టూ సైడ్స్ సేమ్ షేప్ రావడం కోసం.
So at a time 2 leaves cut చేసుకోవచ్చు అండి.
ఒకటే leaf two sides same shape వస్తుంది. స్పాంజ్ కొంచెం థిక్గా ఉంటుంది కదా, సింగిల్ లేయర్ కట్ చేసుకోవడం, ఒక్కొక్క లీఫ్ కట్ చేసుకోవడమే బెటర్ అనమాట.
ఓ ఓకే.
ఇది రోజ్ ఫ్లవర్ షేప్.
సో దీన్ని ఏం చేస్తారు?
సో దీనికి నేను contrast green colour, bright green తీసుకున్నాను.
ఓకే, జనరల్గా లీవ్స్ అంతా కూడా గ్రీనే కాబట్టి.
లీవ్స్లో చాలా షేడ్స్ ఉంటాయి, బ్రౌన్స్, వైట్స్ లీవ్స్ కూడా ఉంటాయి. సో నేనైతే ఇప్పుడు గ్రీన్ తీసుకున్నాను, ఆల్రెడీ గ్రీన్ చేసి తీసుకొచ్చాను ఇంట్లో.
ఓకే ఓకే.
ఇలా మనకి ఎన్ని లీవ్స్ కావాలంటే అన్ని లీవ్స్ చేశాను. సో అయితే వీటన్నింటికి లీవ్స్ 2 2 లీవ్స్ ఈచ్ ఫ్లవర్కి, లేదంటే 3 తీసుకోవచ్చు. సో ఈ విధంగా స్టిచ్చింగ్ లేదా గమ్మింగ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఓకే, ఇప్పుడు ఇదంతా కంప్లీట్ చేద్దాం.
సో సుజాత, ఫ్లవర్స్ అన్ని మనం ఇలా లీవ్స్ తోటి కంప్లీట్ చేసేసుకున్నాము.
అవునండి.
నేను మొత్తం స్టిచ్ చేశాను.
ఓకే, నెక్స్ట్ ఏం చేస్తున్నారు?
అయితే నేను ఇక్కడ ముందే గమ్ యాడ్ చేసేసాను, ఇక్కడ అంతా స్ప్రెడ్ చేశాను. సో మనకి ఫ్లవర్స్ ఎలా కావాలంటే ఇప్పుడు అలా స్టిచ్ చేసుకో. సో ఫ్లవర్స్ హ్యాంగింగ్ ఇట్లా ఫేస్ ఇలా ఉండాలి మనకి, లోపలికి పడిపోయినట్టుగా కాకుండా. ఓకే, దాన్ని చూసుకొని మనం స్టిచ్ చేసుకోవాలి. సో ఇది రెడీ అయిపోయింది సుజాత. దీన్ని మనం ఫ్రేమింగ్ చేసుకోవచ్చు. ఇంకా మనం ఇంకా షిమ్మరింగ్ కోసం 3D glitters అలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు పైన రోజ్.
బట్ ఇది చాలా న్యాచురల్ గా ఉందండి. గ్లిటర్స్ అవన్నీ వేస్తే కూడా ఇంకా ఎక్కువగా కనిపిస్తుంది, కానీ
ఇలా ఇలా చాలా బాగుంటుంది. అంటే ఎవరెవరి ఇంట్రెస్ట్, నేనైతే ఇలా ప్లెయిన్గా వదిలేసాను.
నిజంగా ప్లెయిన్ గానే చాలా బాగుంది.
సో సుజాత, ఇందాక ఫస్ట్ మనం పేపర్ పైన పెయింటింగ్ చూపించాను కదా, చిన్న షీట్ పైన.
ఓ
సో అదే షీట్ అనమాట, కొంచెం పెద్దది ఇది.
ఓకే, సో దాంట్లో బ్లాక్ బ్యాక్గ్రౌండ్ కి సిల్వర్ అవుట్ లైన్ ఇచ్చారు.
సిల్వర్ షిమ్మరింగ్ ఇచ్చాను, అవుట్లైన్ కూడా సిల్వర్ తీసుకున్నాను.
ఇక్కడ ఫ్లవర్స్ కూడా సిల్వర్ కలర్ లో ఉన్నాయండి. తర్వాత మిడిల్ లో యూజ్ చేసిన లైన్ అంతా మీరు చూస్తే ఇది జనపనార అంటారు కదండి.
అదే ప్యాకింగ్ థ్రెడ్ అది.
సో ఆ థ్రెడ్ కి కలర్ చేసి వేసుకున్నారు. నిజంగా కొమ్మల్లాగా ఎంత బాగుందో అంటే. ఇంత మంచి ఐటమ్ ని మా సకులందరికీ పరిచయం చేసినందుకు thank you so much Indira గారు.
Thank you.
Okay సకులు, చూశారు కదా Indra గారు ప్రిపేర్ చేసిన స్పాంజ్ షీట్ తో అందమైన రోజెస్ ని తయారు చేసి వాల్ హ్యాంగింగ్ లాగా ఎలా తయారు చేసుకోవాలో మరి నేర్చుకున్నారు కదా. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఓకేనా? నమస్తే.